Prajaa T V Telugu news.
అవి చేతిలో పట్టుకోండి అక్క అవి.
చైర్మన్ రవి అన్న, ముగ్గుల పోటీ స్టార్ట్ చేస్తున్నాము. దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాము.
అక్క, పాపకి ఒకటి ఇవ్వండి అక్క ప్లేట్. మీరు ఒకటి, పాప ఒకటి.
ఉంటే చూసుకోండి. మీ పేరెంట్స్ కి మీరు హెల్ప్ చేయొచ్చు నాన్న. Come on children, help your parents. You can help them in filling colors. Fill చేయడానికి హెల్ప్ చేయవచ్చు.
అక్క, లైన్ లేదు, లైన్ లేదు అది మీరు.
ప్రజాప్రతినిధి ప్రతినిధులకు, స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులకు, అందరికీ పిల్లల పిల్లలకు నా ఆశీస్సులు. మరి ఎస్ఐ సారు ఎక్కడికో వెళ్ళాలంటున్నారు కాబట్టి మొట్టమొదటిగా సారుకు మాట్లాడేదానికి మనకు అవకాశం ఇస్తాం. తర్వాత మన ప్రోగ్రాంను కంటిన్యూ చేస్తాం.
మేడం, పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు, మొత్తం అందరూ ఉన్నారు. ఇక్కడున్న నేను ఈ స్కూల్కి అయితే ఇంతవరకు విజిట్ చేయలేదు మా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇంత పిల్ల ఇంతమంది పిల్లలు ఉండేది కూడా నాకు తెలియదు వాస్తవంగా. ఇక్కడ ఎన్సీసీ కూడా ఉందని చెప్తున్నారు ఇప్పుడు మేడము. కాబట్టి ఒకసారి విజిట్ చేస్తాను, ఆ పేరెడ్ ఎలా జరుగుతుంది అవి కూడా నేను ఒకసారి అబ్జర్వ్ చేస్తాను. పిల్లలందరూ కూడా అటువంటిది ఏమన్నా సూచనలు ఉంటే కనుక నా తరపు కూడా చేస్తాను. ఇంకోటి, ఈరోజు ముఖ్య కార్యక్రమానికి నాకు రమ్మని చెప్పి నన్ను ఇన్వైట్ చేసిన ప్రిన్సిపాల్ మేడంకి, కమిటీ చైర్మన్ గారికి, ప్లస్ ఉపాధ్యాయులకి అందరికి కూడా ధన్యవాదాలు. మెయిన్ ముఖ్యంగా పేరెంట్స్ మీటింగ్ అంటాము, పేరెంట్స్ మీటింగ్ అనేది. కానీ ఇక్కడ కూడా మనము ఈ స్కూల్లో కూడా ఏర్పాటు చేసి ఏమైనా లోటుపాట్లు ఉంటే మీ సలహాలు సూచనలు తీసుకొని, స్టూడెంట్స్ తరపున ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే తీసుకొని, పేరెంట్స్ తరపున తీసుకొని, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, డెవలప్మెంట్స్కి ఏదైనా అవసరం ఉన్నా కానీ మనకి ఉపయోగపడుతున్న ఉద్దేశం, మంచి ఉద్దేశంతో ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసి ఉంటారు. కాబట్టి పేరెంట్స్ కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఇబ్బందులు ఉన్నా ప్రిన్సిపాల్ మేడం దృష్టికి తీసుకురావాలా. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున కూడా ఏదైనా చేయగలిగింది ఏమైనా ఉంటే కనుక, మీకు సమస్యలు ఏదైనా ఉంటే కూడా పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఈవెన్ ప్రిన్సిపాల్ మేడం కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ఎవరైనా కానీ నా దృష్టికి తీసుకురావచ్చు. స్టేషన్ మీకు దగ్గరగా ఉంది, దగ్గర ఉంది కదా మేడం. ఇంకోటి పేరెంట్స్కి ముఖ్యంగా చెప్పేది ఏమంటే, మా దగ్గరకు వచ్చే కంప్లైంట్స్లో ఎక్కువ ఇది టెన్త్ క్లాస్ వరకు ఉంది కాబట్టి చెప్తున్నాను. ఎయిత్, నైన్త్, టెన్త్ ఈ ఏజ్ గ్రూప్లో కూడా ఎలోప్మెంట్ కేసెస్ అనేది రిపోర్ట్ అవుతున్నాయి. ఎలోప్మెంట్ అంటే ప్రేమ వివాహాలు కావచ్చు, చిన్నపిల్లలు చైల్డ్ మ్యారేజెస్ కావచ్చు, ఈ రక
తిరగమని సార్, తిరగ తిరగల
ఓపెన్ చేసి
అది మాత్రం ఇంపార్టెంట్.
జ్యోతి బాపులే మేడం, మహాత్మా జ్యోతి బాపులే మేడం, బీసీ గురుకులాల స్థాపకుడు మేడం. జ్యోతి బాపులే స్కూల్.
స్టాండప్ పని చేసాను.
ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ధన్యవాదాలు.
ఎవరైతే టెన్త్ క్లాస్ ఉన్నారో వాళ్ళందరికీ ఎగ్జామ్స్ రాయబోయే వాళ్ళందరికీ all the best for your future. దాంతోపాటు అందరికీ ఆల్ the best అండి. తర్వాత ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు వచ్చి ఇంకొకసారి కలుస్తాను. కేవలం మీ ఇన్విటేషన్ చూసే వచ్చాను టైం కేటాయించుకొని మీ పిల్లలందరికీ ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ అభినందనలు. ఒక్కసారి మీకు మీరే క్లాప్స్ కొట్టుకోండి మా.
Thank you.
వేయడం జరుగుతుంది. అంటే ఖచ్చితంగా కూడా అమ్మాయి ప్రెజెన్స్ అనేది ఉండాలా. ఈ సంవత్సరం నుంచి ఐదు నుంచి పదవ తరగతి వరకు తరగతిలో వంద శాతం, అంటే ఈ సంవత్సరం కూడా డెబ్బై ఐదు మంది ఎగ్జామ్ రాయబోతున్నారు పదవ తరగతిలో.
పేరెంట్స్ టీచర్ మీటింగ్ అనేది, అంటే ఇక్కడ పేరు ఆత్మీయ సమావేశం అని పెట్టినా, మన పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, వాళ్ళకి ఎవరు చదువు చెప్తున్నారు, వాళ్ళని ఎలా చూసుకుంటున్నారు, ఎస్పెషల్లీ రెసిడెన్షియల్ పాఠశాలలో అది ఇంకా ఇంపార్టెంట్. సో అందుకు ఇంతమంది తల్లిదండ్రులు రావడం నిజంగా చాలా సంతోషం. అంటే తల్లిదండ్రులంతా చాలా బిజీగా ఉంటారు కదా, ఎక్కడుంటుంది టైము అంటే మన పిల్లల కోసం టైం. సో ఇది చాలా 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 ఇంపార్టెంట్ కాబట్టి ఇటువంటి సమావేశాలు అందులో ఈసారి ఇంత భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేయడం చాలా చాలా శుభపరిణామం. ఇందాక సంగీత మేడం గారు చెప్తూ ఈ స్కూలు విజయాల గురించి, అచీవ్మెంట్స్ గురించి చెప్పుకుంటూ వచ్చినారు. నాకు తెలిసినంత వరకు ఈ స్కూల్లో ఈ స్కూల్లో అతి పవిత్రమైన కార్యక్రమం ఏమంటే కొన్ని వందల పక్షులకు జన్మనిచ్చే పక్షిగూళ్ళు ఈ పిల్లలు కట్టి కొన్ని వందల పక్షులకి జన్మనిచ్చే ఒక వసతి ఇక్కడ కల్పించడం చాలా మహత్కార్యం. అదేవిధంగా ఈ పిల్లలు చెట్ల పట్ల ఉన్న ప్రేమ కానీ, అదేవిధంగా మేము వచ్చినప్పుడు నేను చేసింది గోరంతైనా వీళ్ళు చూపించే ప్రేమ కొండంత.
అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా జరగడం చేయడం చేయడం జరిగింది. కానీ ఇందులో మన డిస్ట్రిక్ట్ వైజ్ తీసుకుంటే మన మేడం ప్రిన్సిపల్ సంగీత మేడం గారు నాకు తెలిసి ప్రోటోకాల్ ప్రకారం కావచ్చు, టైమింగ్ కావచ్చు, అన్ని విధాలుగాను ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి ప్రతి విషయంలోనూ ఆచితూచి ఏది చేయాలా ఏది చేయకూడదని చెప్పేసి ఎలా చేయాలి ఎలా చేయకూడదు అనేది ప్రతి క్షణం దాని గురించి ఫోకస్ పెట్టి ఈ కార్యక్రమాన్ని నడిపించడం ద్వారా సఫలమైనానని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కానీ మేడం కృషి చాలా ఉంది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరిని అన్నీ కలుపుకొని ప్రతి విషయంలోనూ పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, అందరినీ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. ప్రతిదీ ఏమి చేయాలి ఏం కథ అనేది ముందుండి నడిపించడంలో మేడం ముఖ్య పాత్ర పోషించినారు. కానీ మేడం తెలుపుకుంటూ అలాగే అనిల్ సారు డిస్టిక్లో ఏ స్కూల్ లేదనేంత విధంగా మన నార్పల మండలంలో ఎక్కడో మా మారుమూల నార్పల మండలంలోనే ఈ స్కూలు ఎంజేపీ స్కూలు ఒకటే ఎన్నుకో ఎన్నుకోవడం ద్వారా కూడా చాలా ఇక్కడ ఉండే పరిస్థితులు కావచ్చు, ఇక్కడ ఉండే పిల్లలు కావచ్చు, టీచర్స్ కావచ్చు, మేడం కావచ్చు, అన్ని విధాలుగా నచ్చిన తర్వాతనే సార్ ముందుకు రావడం జరిగిందో తెలియదు. కానీ కానీ ఇక్కడ చూపిస్తున్న పాఠశాల విద్యార్థి తల్లి తండ్రి తల్లి నేను నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని పాఠశాల పలకల్లా.